Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఏదైనా ఒక పని జరిగేటప్పుడు అందులో సాధక బాధకాలు ఏంటి అనేది డిస్కస్ చేసుకోవడంలో తప్పులేదు. ఒక మంచి పని జరుగుతుంది అన్నప్పుడు దాన్ని మంచి అని పొగడకపోయినా పర్వాలేదు, ఎందుకంటే రెండు వర్గాలు ఉంటాయి మనకి, ఖచ్చితంగా రెండు వర్గాలు ఉంటాయి. మంచి చెడు ఉన్నట్టే మనలో కూడా రెండు వర్గాలు అనేవి ఉంటాయి. అలాగా ఒక మంచి జరుగుతుంది అన్నప్పుడు దాన్ని మంచి అని పొగడకపోయినా పర్వాలేదు, కానీ విమర్శించి ఆశల మీద నీళ్లు చల్లడం అనేది ఎంతవరకు సమంజసం? అంటే మన కుటుంబంలోనే ఒక పనికి ముందుకెళ్తూ ఉంటే దానికి అడ్డం పడే విధంగా, దాన్ని ప్రజల్లోకి ఇంకా పంప్ చేసేటువంటి విధంగా, అదేదో నష్టం అయిపోతుంది మనకి అనేటువంటి విధంగా. ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ ఏం లేదు, అది పాయింట్ అదే మెయిన్. విశాఖ గూగుల్ ఏఐ ఆధారిత డేటా సెంటర్, దీనికి సంబంధించి రోజుకు ఒక రకమైనటువంటి ప్రచారం చేసుకుంటూ వస్తున్నారు. సరే, ఇక కర్ణాటకలో ఉన్నటువంటి ప్రియాంక్ priyank kharge అనేటువంటి వ్యక్తి ఏదైతే మాట్లాడారో దానికి సంబంధించి మనం పట్టించుకోక్కర్లేదు. అసలు పట్టించుకోవాలంటే ఎలా పట్టించుకోవాలి? In a in a good manner పట్టించుకొని, ఓకే సార్ మీ దగ్గర వచ్చాయని చెప్పి ఆ రోజు మేమన్నా ఏడ్చామా? ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంగా ఉన్నప్పుడు బెంగళూరుకి ఏ విధంగా తీసుకెళ్లాం అనుకున్నారు కంపెనీలు, ఏ విధంగా మీ దగ్గరకు వచ్చాయి, ఎందుకు మా దగ్గర పెట్టలేదు? ఇన్ఫోసిస్ లాంటి క్యాంపస్ మీ దగ్గరే ఎందుకు స్టార్ట్ అయింది, మా దగ్గర ఎందుకు అవ్వలేదు? తర్వాత విప్రో క్యాంపస్ మీ దగ్గర ఎందుకు పెట్టారు, మా దగ్గర ఎందుకు పెట్టలేదని మేమన్నా అన్నామా? సత్యం కంప్యూటర్స్ని ముంచేసిన తర్వాత అదిగో ఆంధ్రప్రదేశ్లో IT కంపెనీలు పెడితే ఏమవుతుందో చూసారా అంటూ బెంగళూరులో ఉన్నటువంటి వాళ్ళు మాట్లాడినప్పుడు మేమన్నా అన్నామా? మేమేం పట్టించుకోలేదు కదా. ఎలక్ట్రానిక్ సిటీ అని చాలా గర్వకారణంగా దేశానికి అత్యధికంగా ఈ IT exports బయటికి చేస్తున్నటువంటి ప్రదేశం బెంగళూరులో ఉంది. నమ్మ బెంగళూరు, నా కన్నడ సోదరులు అని చెప్పి అనుకున్నాను తప్ప ఏదో కొట్టేస్తున్నారు మమ్మల్ని అందరినీ ఇచ్చేస్తున్నారు అనుకోలేదే. మా వాళ్ళు అక్కడికి వచ్చి అక్కడ పనిచేసేటువంటి వాళ్ళందరికీ పీజీలు ఏర్పాటు చేశారు, హాస్టల్స్ ఏర్పాటు చేశారు, ఫుడ్ బిజినెస్ రన్ చేస్తున్నారు తెలుగు వాళ్ళు. అక్కడ చక్కగా ఎలక్ట్రానిక్ సిటీ అంతా కూడా ముందుకు వెళ్తోంది, మీరు తీసుకున్నటువంటి పాలసీలు బాగున్నాయి అని ఒక సుహృద్భావ వాతావరణంలో మా వాళ్ళకు కూడా ఉపాధి దొరుకుతుంది అనుకున్నాను తప్పితే ఏ రోజు కర్ణాటక మాకు పోటీకి వచ్చి ఇదిగో మా కంచంలో కూడు లాక్కెళ్ళిపోతుందని మేము ఎప్పుడు బాధపడలేదు, అనుకోలేదు. ఎవరెవరు ఏ ఏ పాలసీలు ఇచ్చారు, పాలసీ మేకింగ్ అనే దానికి కూడా భవిష్యత్తును చూడడం అనేది ఒకటి ఉంటుంది. మీది ఒక రకమైనటువంటి పాలసీ అయితే మా పాలకులది ఒక రకమైన పాలసీ అని ఒక సుహృద్భావ వాతావరణంలో నేను అనుకున్నాను తప్ప ఎవరు మాట్లాడలేదు కదా. బట్ priyank kharge గారు నిన్న ఈ గూగుల్ డేటా సెంటర్లకు సంబంధించి మాట్లాడుతూ ఏకంగా వాళ్ళు ఇరవై రెండు వేల కోట్ల ప్రోత్సాహకాలు ఇచ్చారు. అది కాకుండా భూమి, నీళ్లలో టారిఫ్లు, ఇరవై ఐదు శాతం డిస్కౌంటు, వంద శాతం ఉచితంగా ట్రాన్స్మిషను, ఉచితంగా ట్రాన్స్మిషన్. మరి దాన్ని గూగుల్ వాడు నలభై వేల కోట్లు ఎందుకు పెట్టడమో నాకు తెలియదు, అదాన్ని తెచ్చుకొచ్చి అందుకని చెప్పి ఇన్ని ఇస్తామని చెప్పిన తర్వాతే గూగుల్ వాళ్ళు అన్నీ చెక్ చేసుకుని మరి మాకు అన్నీ ఫ్రీగా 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 ఇచ్చేస్తున్నారు అని చెప్పి విశాఖపట్నానికి వెళ్ళిపోయింది. ఇవన్నీ మేము ఇక్కడ ఇచ్చామంటే మమ్మల్ని నిలదీస్తారు, మమ్మల్ని నిలదీస్తారు, మా ఇండస్ట్రియల్ పాలసీ వేరు, మా ఇండస్ట్రియల్ పాలసీ వేరు, ఇది ఆయన చెప్పింది. అసలు దీన్ని మనం పట్టించుకోవాలా? మన ప్రజలకు చెప్పాల్సిందేంటి?
మొన్న కూడా చెప్పా కదా, ఆటోల మీద లారీల మీద ఒక మాట రాస్తారు, నన్ను చూసి ఏడవకురా అని చెప్పి. దాన్ని అలా అనుకుని వదిలేయడమే అనుకుంటే మన వాళ్ళు మాత్రం పేపర్లలో ఒకళ్ళేమో ఒక రకమైనటువంటిది, ఎస్ విశాఖకి మణిహారం, విశాఖ మార్పు చెందుతుంది అని మనం మనం పక్కన పెట్టండి, ప్రపంచంలోనే టాపెస్ట్ ట్యాబ్లాయిడ్స్ అనేటువంటి వాల్ స్ట్రీట్ వాళ్ళు కూడా మన పొగుడుతున్నారు ఈరోజు. నేషనల్ మొత్తం ఛానల్స్ అన్నీ కూడా, నేషనల్ మీడియాలో print media, electronic media, social media అంతా కూడా ఈరోజు ఫోకస్ పెట్టింది Visakhapatnam artificial intelligence data hub. ఈ డేటా హబ్ మీద పెట్టారు. అక్కడ ఇంకా ఏమొస్తున్నాయంటూ అసలు ఎలా సాధ్యపడింది అంటే, ఎస్ వాళ్ళ ఇండస్ట్రియల్ పాలసీలో వాళ్ళు ఇస్తున్నటువంటి కొన్ని ప్రోత్సాహకాలు కొన్ని ప్రోత్సాహకాలు that vision twenty forty seven అనేటువంటి డాక్యుమెంట్ పెట్టుకొని, ఇది బయటవాడు వచ్చి సరే ఇప్పుడు వాడేదో తిట్టాడని అనుకుందాం, మనం మంచిగా ఇల్లు కట్టుకుంటుంటే వాడు ఎవడో తిట్టాడు అనుకుందాం, తిట్టాడు అనుకున్నప్పుడు వాడు ఇలా తిడుతున్నాడు వాడు ఇలా తిడుతున్నాడు అని చెప్పి మనలోనే ఒక ఆత్మన్యూనతను తీసుకొచ్చేలాగా రాతలు కోతలు చేస్తే ఎలా ఉంటుంది? అనయ్య వాడు తిడుతున్నాడు రా అంటే వదిలే తమ్ముడు, వాడు తిట్టుకునేవాడు తిట్టుకుంటాడు, మన పని మనం చేసుకుందాం, చేసుకుని ఫలితాన్ని ప్రపంచానికి చూపిద్దాం, ఈ విధంగా కలిసి ముందుకెళ్ళాలి. కానీ ఇందాక చెప్పాను చూసారా, వైరుధ్యం అనేది ఉంటుంది అని. ఇక్కడ మన వాళ్ళకి ఏంటంటే మన దగ్గర జరుగుతున్నటువంటి మంచిని చూపించంటారా అంటే మేము మంచిని మాత్రం చూపించాం, పక్కన వాడి ఏడుపుని, వాడు తిడుతున్న దాన్ని, మనం చేస్తున్న విమర్శల్ని మేము ప్రజలకు పంపిస్తామంటూ పాత్రికేయులు ఉండడం అనేది ఎంతవరకు సమంజసం తెలియట్లేదు. తప్పుని తప్పు అని చెప్పాలి, మొహమాటం లేకుండా తప్పు అయితే తప్పు అని చెప్పాలి, ఆధారాలని బయటపెట్టి ఇదిగో ఇందులో ఇది జరిగిందని చెప్పాలి. అలా కాకుండా వాడెవడో అన్నాడు, వాడు ఇచ్చేసేసాడు, క్లియర్ కట్గా ట్రాన్స్పరెన్సీగా ముందు మనకు కనిపిస్తున్నటువంటి అంశం మీద కూడా తప్పుడు రాతలు రాయడాలు ఇవన్నీ చెప్పడం అంటే నాకు అర్థం కాల. గౌరవ సాక్షి పత్రికలో మరి కేవలం అది కూడా టాప్ ఫస్ట్ పేజీలోనే హెడ్లైన్స్ కింద పక్కన వాళ్ళు ఎవరో విమర్శని మనం తీసుకుని రాసామంటే, అంటే గూగుల్ డేటా సెంటర్ని విమర్శిస్తున్నారు చూసారా, ఇది తప్పు కాబట్టి విమర్శిస్తున్నారు అనేటువంటి ఒక అభిప్రాయాన్ని ప్రజలలోకి చొప్పించడం కాదా? అది రాష్ట్రానికి నష్టం కాదా? అంటే ఇక్కడ ఓటర్లు, వైసీపీ ఓటర్లు సపరేటు, తెలుగుదేశం ఓటర్లు సపరేటు, జనసేన ఓటర్లు సపరేటు, బీజేపీ ఓటర్లు సపరేటు, చిన్న చిత్తగా ఇండిపెండెంట్ పార్టీల ఓటర్లు సపరేటు, వీళ్ళు ఎవరు కాకుండా న్యూట్రల్స్ సపరేట్, ఇలా సపరేట్గా ఉన్నారా తెలుగు వాళ్ళు అనేవాళ్ళు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అనేవాళ్ళు? గూగుల్ డేటా సెంటర్ వచ్చేది విశాఖపట్నానికి మాత్రమే కాదండి, తద్వారా ఆంధ్రప్రదేశ్కి, తద్వారా భారతదేశానికి. ఇది ఎందుకు మర్చిపోతున్నాం మనం? దీన్ని మర్చిపోయి మన రాష్ట్రానికి మనమే నాశనం చేసుకోవడం అంటే ఎవడో వచ్చి గొయ్యి తవ్వక్కర్లేదు, మనకి మనమే గొయ్యి తవ్వుకుంటున్నట్టు. ఈ పంధా మారాలా వద్దా? ఎందుకని ఈ తప్పుడు రాతలు, తప్పుడు ప్రచారాలు?
పాలసీ పరంగా, రాజకీయ పరంగా మీకు విభేదాలు ఎన్ని ఉంటే అన్ని ఉంటాయి, మీ ఇష్టం, అది ఎవడు కాదండి. ఎగ్జాంపుల్ కూడా చెప్తా. లులుమాల్ని ఆ రోజు ఆ రోజు వీళ్ళు పెట్టిన డిమాండ్స్ ఏంటనేది మనకి తెలియదు. అప్పుడు డిమాండ్లు పెట్టారా లేదంటే డిమాండ్ చేశారా అన్నది తెలియదు. లులుమాల్ వస్తుంది అంటే వైజాగ్లో దాన్ని తరిమేశారు అన్నటువంటి ప్రచారం ఎంతవరకు అయితే చేసాం, ప్రచారం మాత్రమే కాదు వాస్తవంగా చేశారు అని ఎంతైతే అన్నామో, మళ్ళీ ప్రభుత్వం మారిన తర్వాత అదే లులుమాల్ మూడు చోట్ల ఎస్టాబ్లిష్మెంట్ పెట్టబోతోంది అంటే ఒకటికి మూడు చోట్ల పెడుతున్నారు, ఇక్కడ మన వాళ్ళకు కూడా ఉద్యోగాలు వస్తాయన్న పాయింట్లో మనం ఉన్నాం. కానీ ఎప్పుడైతే వాళ్ళు కాస్త లీనియన్స్ ఎక్కువ తీసుకున్నారో, లీనియన్స్ తీసుకొని అధికారుల దగ్గరే, కనీసం మంత్రివర్గానికి కూడా తెలియనివ్వకుండా అధికారుల దగ్గరే వాళ్ళు ఈ లీజుని పెంచడం కానీ, రెంట్ పెంచడం కానీ, లేదంటే వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ కానీ, ఉద్యోగాలకు సంబంధించి కానీ, లేదంటే ఫుడ్ ప్రాసెసింగ్ మల్లేపల్లి దగ్గర పెట్టే దగ్గర కానీ, వీటన్నిటికి సంబంధించి పూర్తి వివరాలు కనీసం మంత్రివర్గానికి కూడా తెలియకుండా ఎప్పుడైతే జరిగాయో వెంటనే అవసరం లేదు లులుని పంపించమని చెప్పింది కూడా మనమే కదా. మేము ఇక్కడ గోవధ చేస్తాము ఇది ఇలాగా అని చెప్పి అన్నప్పుడు దాన్ని పంపించమని చెప్పాం, కానీ అది ఉంచండి పర్వాలేదు, జగన్మోహన్ రెడ్డి గారు చేసింది తప్పు, వాళ్ళు ఇప్పుడు మూడు చోట్ల పెడుతున్నారు వచ్చి తప్పేం వచ్చింది అన్న మాట మాట్లాడలేదే. వాళ్ళు తప్పు చేస్తున్నారు, గొంతెమ్మ కోరికలు ఎక్కువగా కోరుతున్నారు అన్నప్పుడు డెఫినెట్గా బాబు మీతో అవసరం లేదు, ఆ షాపింగ్ మాల్స్ ఏవో కావాలంటే మా రైతులతో సహకార సంఘాల పేరుతోటి ఇంకో దాంతో బ్రాండ్ ఏపీ క్రియేట్ చేసుకొని దాంట్లో భాగంగానే పెట్టుకోవచ్చు, వీళ్ళ ఈ షాపింగ్ మాల్స్ వచ్చిన వల్ల ఏం లాభం లేదని మొహమాటంగా విమర్శించామే. దానివల్ల పెద్దగా వచ్చే పెట్టుబడులు ఏం లేవు, ఉచితంగా భూములు ఇవ్వడం తప్ప. అఫ్కోర్స్ ఇది డీటెయిల్ సబ్జెక్ట్, మళ్ళీ మాట్లాడుకుందాం, ఎగ్జాంపుల్గా మాత్రమే తీసుకున్నాం ఇక్కడ. సో ఇలాగా తప్పుని తప్పు, ఒప్పుని ఒప్పు అని చెప్తున్నప్పుడు ఇంకొక ఎగ్జాంపుల్ కరేడు భూములు. కానీ ఇక్కడ గూగుల్ అలా లేదే, అప్పనంగా వాళ్ళు ఏమి ఊరికే ఫ్రీగా ల్యాండ్ తీసేసుకోను ఇంకోటో చేయట్లేదే, దానివల్ల ఎంత ఎకోసిస్టమ్ డెవలప్ అవుతుంది. సేమ్ లైక్ ముప్పై ఏళ్ల క్రితం హైటెక్ సిటీ నిర్మాణం జరిగిన సందర్భంలో పాతికేళ్ల క్రితం రెండు వేల సంవత్సరంలో ఆ రోజు ఎస్టాబ్లిష్మెంట్ అయ్యి, ఆ తర్వాత ఈ రోజుకి అక్కడ సైబరాబాద్ అనేటువంటి సిటీ, ఆ చుట్టుపక్కల ఏరియా గచ్చిబౌలి, కొండాపూరు, మాదాపూరు, ఇటు జూ జూబ్లీ హిల్స్ సైడ్ కొంచెం తక్కువేమో కానీ ఆ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ దాన్ని దాటి ఆ తర్వాత అలాగే దాని ఇంపాక్ట్ తోటి మేబీ ఇంకా డెవలప్ పూర్తిగా అవ్వకపోవచ్చు, కానీ ఇటు ఇబ్రహీంపట్నం నాగార్జున సాగర్ రోడ్ సైడ్ ఆదిభట్ల సెజులు, ఇన్ఫోసిస్, విప్రో వీళ్ళ క్యాంపస్లు, ఆ కొండాపూర్ లేదంటే మెహదీపట్నం రోడ్ ఏదైతుందో ఓల్డ్ ముంబై హైవే, ఆ హైవే ఆ దారి మొత్తం తీసుకుంటే కనిపించేటువంటి వెల్స్ ఫార్గో కంపెనీలు ఎలా మారింది అది. ఇప్పుడు అక్కడ విశాఖపట్నం తర్వాత కూడా మనకు అలాగే మారుతుంది కదా, దాని తద్వారా అక్కడి నుంచి అలా ఎక్స్పాండ్ అవుతూ అవుతూ వస్తుంది. అది అలా కలుస్తూ కలుస్తూ అదే corridor, industrial corridor, I T corridor కింద అది అవుతుంది. ఇండస్ట్రియల్ కారిడార్ మధ్యలో ఇంకో చోట రావచ్చు. ఇది ప్లస్ పాయింట్ కింద మనం తీసుకెళ్ళాలి, ఒక ఎకో సిస్టమ్ డెవలప్ అవుతుందని. ప్రోత్సాహకాలు ఇచ్చేసారు అందుకని చెప్పి ఇలా అయిపోయింది, అంత వచ్చేసారు, ఏమిటిది?
ఇలాంటి తప్పుడు వార్తల్ని ఖండించాలి. ఖండించాల్సింది పోయి ఇదిగో ఇలా ఏడుస్తున్నారు మన మీద అని చూపించడంలో కూడా ఏంటంటే ఇగో ఇంత జరిగిపోతోంది అని చెప్పడం. కానీ ఎక్కడ ఫ్రంట్ పేజ్లో డేటా సెంటర్కి సంబంధించి విశాఖకు సంబంధించి ఏం మాట్లాడాల, అదే ఆశ్చర్యం అనిపించింది. ఎనీవే, ఇక వాళ్ళ అక్కసకే మనకి ప్రాధాన్యం ఇస్తాము అనేది తెలిసిన తర్వాత ఇక్కడ జరుగుతున్న అభివృద్ధి గురించి ఎందుకు మాట్లాడతాం? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.